Ayurveda విజ్ఞానానికి ధన్వంతరి ఆరాధ్య దైవం. క్షీరసాగర మదనం సమయంలో శ్రీ మహావిష్ణువు యొక్క అంశావతారంగా అమృత కలశహస్తుడై సమస్త ప్రజలకు రోగ నివారణ ద్వారా ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ధన్వంతరి ఆవిర్భవించాడు. అలా ధన్వంతరి జన్మించిన ఆశ్వయుజ బహుళ త్రయోదశిన హిందువులందరూ కూడా ధనత్రయోదశిని జరుపుకుంటారు. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ధనత్రయోదశిని ఏ రోజున జరుపుకోవాలి, ఏ సమయంలో జరుపుకోవాలి, ధనత్రయోదశి రోజు ముఖ్యంగా మన ఇంటికి కొని తెచ్చుకోవాల్సిన వస్తువులేంటి, అలానే ఆ రోజు ఎవరిని ఆరాధించాలి, పాటించవలసిన నియమాలు, అలానే ధనత్రయోదశి ఇంట్లో జరుపుకుంటే కలిగే అద్భుత ఫలితాల గురించి ఈరోజు నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ధనత్రయోదశి పూజ అక్టోబర్ పద్దెనిమిది శనివారం నాడు వచ్చిందండి. సాధారణంగా ధనత్రయోదశి పూజ అనేది ప్రదోష కాలంలో చేసుకుంటారు. అలా కుదరని పక్షంలో ఉదయం బ్రహ్మముహూర్తంలో కూడా చేసుకుంటే చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో చేసుకునే పూజకి అలానే ప్రదోషకాలంలో చేసుకునే పూజకి విశేషమైన ఫలితాలు అయితే ఎదురవుతాయి. కాకపోతే ఈ ధనత్రయోదశి పూజ అనేది మాత్రం ప్రదోషకాలంలోనే చేసుకుంటారు అందరూ. అలా ప్రదోషకాలంలో చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే మాత్రం అక్టోబర్ పద్దెనిమిది శనివారం సాయంత్రం ఆరున్నర నుండి ఎనిమిదిన్నర లోపు పూజనైతే చేసుకోవచ్చు. అయితే ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి తలకు స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని ఉదయాన్నే దీపారాధన అంతా కూడా చేసుకొని ఇల్లంతా కూడా శుచిగా ఉంచుకోవాలి. అలానే ఈరోజు బంగారం వెండి కంటే కూడా ఆహార దినుసుల్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. మన దగ్గర ఎంత డబ్బున్నా ఎంత బంగారం ఉన్నా కూడా మనకి ఆరోగ్యం సరిలేకపోతే మనకి ఎలాంటి ఆస్తి లేనట్లే. అందుకని మన ఆరోగ్యాన్ని కాపాడేది పౌష్టికమైన ఆహారం కాబట్టి పౌష్టికమైన ఆహారం కొరకు పప్పు దినుసుల్ని అన్నిటిని కూడా ఇంటికి తెచ్చుకోవాలి. ప్రొవిజన్స్ అన్నీ కూడా మొదటిగా బెల్లం కానీ పంచదార కానీ తీసుకొని తర్వాత కల్లుప్పు, అలాగే ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ కూడా ఇంటికి తెచ్చుకోవాలి. అలానే అమ్మవారికి సంబంధించిన మంగళకరమైన ద్రవ్యాలను కూడా పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు, అలానే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, ఇలా మంగళకరమైన వస్తువులను కూడా ఇంటికి తెచ్చుకోవాలి. అలానే ఆ రోజు ఆవు నెయ్యిని కూడా ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఇలా వీటన్నిటిని కూడా ఇంటికి తెచ్చుకోవాలి. ఇంకా మన శక్తి కొలది మనకి ఆర్థిక పరంగా కూడా బాగుంది అని అనుకుంటే కనుక ఇంటికి బంగారం కానీ వెండి కానీ కొని తెచ్చుకుంటే మంచిది. దాన్ని మనం పూజలో కూడా పెట్టుకోవాలి. అలానే ముత్యాలు కూడా ఆ రోజు కొనుక్కుంటే చాలా మంచిదండి. ఒక్క రెండు ముత్యాలైనా సరే కొనుక్కొని అమ్మవారి పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది.
అయితే ఇక్కడ నేను చూపిస్తున్న జ్యువెలరీ అంతా కూడా నేను కనిష్క్ జ్యువెలరీ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నాను. ఇప్పుడుండే ఆహ్, బంగారం, వెండి ధరలకి అసలు చిన్న ఒక గ్రామ్ కూడా కొనుక్కోలేని పరిస్థితి అయిపోయింది. అలానే ఎక్కడ చూసినా విపరీతంగా దొంగతనాలు కూడా చాలా ఎక్కువైపోయి. సో, బెస్ట్ ఏంటంటే మన దగ్గరున్న ఏమాత్రం గోల్డ్ ఉన్నా కూడా అవన్నీ కూడా బ్యాంక్ లాకర్స్‌లో పెట్టుకొని వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ పెట్టుకోవడం చాలా బెస్ట్ అండి. అందుకని నేను ఈ సంవత్సరం ఆహ్, దసరా, దీపావళికి ఆహ్, ఎక్కడికైనా వెళ్ళడానికి వేసుకోవడానికి బావుంటుందని చెప్పేసి ఈ గాజులు అలాగే నల్లపూసలు తీసుకున్నాను. అంతా కూడా మొత్తం గోల్డ్‌లా ఉంటుంది. ఫినిషింగ్ అంతా బావుంది. క్వాలిటీ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. చాలా బావుంటుంది. ఇంకా వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. మీకు కావాలి అనుకుంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్‌ని నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్‌లో ఇస్తాను. అలానే వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కూడా ఇస్తాను. ఫాలో అవ్వండి. మంచి జ్యువెలరీ అయితే వాళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంది. మీకు కావాలనుకుంటే మీరు కూడా తీసుకోండి. చూడ్డానికి అచ్చు బంగారంలానే ఉంటుంది. సో, అలా వాటిలతోని మనం చక్కగా వాటిలతో కూడా అలంకరణ చేసుకోవచ్చు. అలానే మనం కూడా వేసుకోవచ్చు. అలా మీకు వీలైతే బంగారం, వెండి కూడా తీసుకోండి. అలానే కుబేర కుండలను కూడా ఈరోజు కొనుక్కుంటే చాలా మంచిదండి. వీడియోలో చూపిస్తున్నాను కదా! అలా కుబేర కుండలను కూడా కొనుక్కుంటే చాలా మంచిది. అలా ఇంటికి ఆహ్, మంగళకరమైన ద్రవ్యాల్ని అన్నీ కూడా తెచ్చుకున్న తర్వాత సాయంత్రం పూజనైతే చేసుకోవాలన్నమాట. ముఖ్యంగా ఈ ధనత్రయోదశి రోజు మనం ఎవరికి పూజించాలి అనే విషయానికొస్తే గనక ధన్వంతరిని పూజించాలండి. ఆరోగ్య పితామహుడు ధన్వంతరి. ధన్వంతరికైతే పూజ చేయాలి. ధన్వంతరి అంటే ఎవరో కాదు, మనం ఏ హాస్పిటల్‌కెళ్ళినా కూడా మనకి ఎంట్రన్స్‌లోనో ఎంట్రన్స్‌లోనే ఆహ్, స్వామి యొక్క పటం గాని, స్వామి యొక్క విగ్రహం గాని ఉంటుంది. సో, ఆయనే ధన్వంతరి. ఏ హాస్పిటల్‌లో అయినా సరే ఖచ్చితంగా ఆయన ఫోటో అయితే ఉంటుందండి. మనం కూడా కావాలంటే ఫోటో తెచ్చుకొని పెట్టుకోవచ్చు. లేదా లక్ష్మీదేవి అమ్మవారి పటం పెట్టుకోవచ్చు. లేదా విష్ణువు, విష్ణువు అవతారమే కాబట్టి మహావిష్ణువు ఫోటో పెట్టుకోవచ్చు. లేదా అమ్మవారి ఫోటో లేదా కుబేరుని ఫోటో అయినా కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఈరోజు ముఖ్యంగా ధన్వంతరికి, లక్ష్మీదేవికి, కుబేరునికి ముగ్గురికి కూడా పూజ చేస్తామండి. ముగ్గురులో ఏ పటమైనా కూడా చక్కగా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అలా సాయంత్రం యథావిధిగా మళ్ళీ తలకు స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని ద్వారబంధంకి చక్కగా పసుపు అంతా కూడా రాసి కుంకుమ బొట్లు అన్నీ పెట్టి ద్వారలక్ష్మికి పూజ చేసి అమ్మవారికి ఆహ్వానం పలికిన తర్వాత ఇల్లంతా కూడా ధూపం వేసి పూజనైతే చేసుకోవడం మొదలుపెట్టుకోవాలి. మొదటిగా పీట వేసుకోవాలండి. పీట మీద చక్కగా పసుపు రాసి ముగ్గులు పెట్టుకొని ఒక చక్కటి క్లాత్‌ని వేసి దాని మీద కొంచెం పసుపు, కుంకుమ, జవ్వాదు పౌడర్, జవ్వాదు అత్తరు వేసి మంచి సుగంధ వెదజల్లేలాగా చేసుకోవాలి.
మొదటిగా అమ్మవారి పొ పటాన్ని పెట్టుకోవాలి. అమ్మవారి పటానికి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని పువ్వులతోని చక్కగా అలంకరణ చేసుకోవాలి. అలానే కుబేర కుండలు కనుక తెచ్చుకున్నట్లయితే చక్కగా వాటిని కడిగి శుభ్రపరచుకొని గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని అందులోని ఉప్పు, బియ్యం, అలానే గోధుమలు కానీ, పెసలు కానీ, కందిపప్పు, మినప్పప్పు అలా ఏది ఉంటే అది మూడు వాటిల్లో కూడా నింపుకొని చక్కగా కాయిన్స్ కూడా పెట్టుకొని మనం కుబేర కుండలను కూడా ఏర్పాటు చేసుకోవాలి. అలానే అమ్మవారికి మొదటిగా పసుపు కుంకుమను సమర్పించి అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహం పెట్టుకోవాలి. అలానే ఆ రోజు మీరు గనక పౌష్టికమైన ఆహారంతో పాటు అంటే ఆహార ధాన్యాలతో పాటు మీరు ఏదైనా బంగారం, వెండి కొనుక్కున్నా కూడా ఈరోజు ధనత్రయోదశి రోజు ఆ బంగారం, వెండి కాయిన్ అనేది పూజలో పెట్టుకుంటే మంచిది కాబట్టి అది కూడా పెట్టుకోండి. దాంతోపాటు ఆహార ధాన్యాలను కూడా మొదటిగా అమ్మవారి దగ్గర పెట్టుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వాటిని కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. అలానే ఈరోజు వీలైనన్ని దీపారాధన చేయండి, చాలా మంచిది. బయట ఎలాగో అంటే ఆరు బయట ఎలాగో యమదీపాన్ని వెలిగిస్తాము. ఇంట్లో కూడా దీపావళిలాగే ధనత్రయోదశి రోజు కూడా ఎక్కువ దీపాలు ఇంట్లో వెలిగితే చాలా మంచిది. అది కూడా స్వచ్ఛమైన నువ్వుల నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ధనత్రయోదశి పూజ అనేది మనందరం డబ్బు రావాలనో బంగారం రావాలనో కాదు, మన ఆరోగ్యం బాగుండాలని పూజ చేస్తున్నాము, ధన్వంతరికి పూజ చేస్తున్నాము. ఎప్పుడైతే మన ఆరోగ్యం బాగుంటుందో మనం హాస్పిటల్కి వెళ్లకుండా ఉంటామో, తద్వారా ఏంటంటే మనకి ఖర్చు లేకుండా ఉంటుంది. సో డబ్బులు సేవింగ్ అయ్యాయి అంటే ఆటోమేటిక్గా అమ్మవారు మన ఇంటికి వచ్చినట్లే అనమాట. సో అందుకని ఫస్ట్ అయ్యవారిని పూజిస్తే అమ్మవారు ఆటోమేటిక్గా మనలో మన ఇంట్లోనే ఉంటారు. అందుకని ధన్వంతరి స్వామికి పూజ చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యం కొరకు పూజ చేస్తున్నాం అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా ఆహార ధాన్యాలు అన్నీ పెట్టుకున్న తర్వాత చక్కగా దీపారాధనకి ఏర్పాటు చేసుకోండి. మట్టి ప్రమిదలో పెట్టుకోవచ్చు, లేదా ఇత్తడి, వెండి ఇలా మీకు ఏది వీలుంటే ఆ ప్రమిదలను ఏర్పాటు చేసుకొని గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టి, చెప్పాను కదా దీపారాధనకి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తి కింద చేసుకొని చక్కగా దీపారాధనకైతే సిద్ధం చేసుకొని ఏకవత్తితోని దీపారాధన అయితే చేసుకోవాలి. అలానే ధూపం సమర్పించాలండి అమ్మవారికి. ముఖ్యంగా మొదటగా ధూపాన్ని అయితే సమర్పించుకోవాలి. కుబేరుని కొరకు కూడా మనం పచ్చ కుంకుమతోని ఈరోజు పూజ చేస్తాము. అమ్మవారికి ఎరుపు కుంకుమతో పూజ చేస్తాము. ధన్వంతరికి మనము పువ్వులతోని ఆరాధిస్తాము. ఈ ముగ్గురికి కూడా పూజ చేసుకోవాలి. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ముందుగా ధూపాన్ని సమర్పించాలి కుబేర కుండలకి, అమ్మవారి పూజకి, అమ్మవారి పటానికి. అలానే వినాయకుడికి కూడా మనము ముందుగా ధూపాన్ని అయితే సమర్పించుకొని మొదటగా వినాయకుని పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను పసుపు గణపతిని పెట్టుకోలేదండి, ఎందుకంటే వినాయకుడిది వెండి కాయిన్ పెట్టాను కాబట్టి పసుపు గణపతిని పెట్టుకోకుండా ఆ గణపతికే మొదటగా నేను పూజనైతే చేశాననమాట. శుక్లాంబరధరం అనే శ్లోకం చెప్పుకొని ఓం గం గణపతి నమః అని అనుకుంటూ మొదటగా స్వామికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి ఆ తర్వాత ధన్వంతరికి అయితే పూజ చేసుకోవాలి. మొదటగా కుబేరునికి కానీ, లక్ష్మీదేవికి కానీ, ధన్వంతరికి కానీ ఎవరికైనా పూజ చేసుకోవచ్చండి. కుబేరునికి పూజ చేస్తే గనక ఓం కుబేరాయ వైష్ణవనాయ అని మంత్రం ఉంటుంది కదా, ఆ మంత్రాన్ని ఒకవేళ తప్పుగా పలుకుంటే క్షమించండి. నేను క్లియర్గా స్క్రీన్ మీద కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను కుబేర మంత్రం అనేది. కుబేర మంత్రం చదువుకుంటూ పచ్చ కుంకుమతో అయితే కుబేర మంత్రాన్ని, అంటే కుబేర కుంకుమ అంటారు కదా, ఆ కుబేర మంత్రాన్ని అయితే చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. ఒకవేళ కుబేర మంత్రం రాలేదు అనుకుంటే రాలేదు అని అనుకుంటే కనుక ఓం కుబేరాయ నమః అని అనుకుంటూ కుబేరునికైతే పూజ చేసుకోవాలి. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఓం శ్రీమాత్రే నమః అని అనుకుంటూ లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. అలానే ధన్వంతరికి కూడా పూజ చేసుకోవాలండి. ధన్వంతరికి మీరు విష్ణు సహస్రనామం వస్తే గనక విష్ణు సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో పూజ చేసుకోవచ్చు. ఒకవేళ విష్ణు సహస్రనామం చదవలేము అనుకుంటే కనుక టీవీలో కానీ మొబైల్లో కానీ పెట్టుకొని స్వామివారికి కూడా పూజ చేసుకోవాలి. అది కూడా రాదు అనుకుంటే కనుక మనందరికీ వచ్చిన మంత్రం తారకనామం గోవిందుడిది, గోవింద గోవింద అనుకుంటూ కూడా స్వామివారికి అయితే పూజ చేసుకోవచ్చు అనమాట. ఈ రకంగా కుబేరునికి, లక్ష్మీదేవికి, ధన్వంతరికి కూడా చక్కగా పూజనైతే చేసుకొని ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. నైవేద్యం కింద పూర్ణ ఫలమైన కొబ్బరికాయను కొట్టాలి. అలానే ఆవు పాలు ఉంటే ఆవు పాలను పెట్టవచ్చు. ఇంకా మిగిలినవన్నీ కూడా మన ఇష్టమండి. ఏ పదార్థమైనా చక్కగా వండి పెట్టుకోవచ్చు, మన శక్తి మేరకు ఎంతైనా కూడా చేసుకోవచ్చు. అలానే పళ్ళను కూడా నైవేద్యంగా పెట్టుకొని ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించి సంపూర్ణంగా పూజనైతే చేసుకోవాలన్నమాట. పూజ చేసుకున్న తర్వాత మంగళహారతిని కూడా ఇచ్చి ఇంట్లో అందరూ కూడా దండం పెట్టుకొని ఆ కుబేర కుంకుమ ఏదైతే ఉందో ఆ కుబేర కుంకుమని నుదుటిని ధరించాలి. అలానే ప్రతిరోజు కూడా ఆ కుబేర కుంకుమని ఇంట్లో అందరూ కూడా పెట్టుకుంటే చాలా మంచిది. ఈరోజు కుబేర పూజ చేసుకొని ప్రతిరోజు కుబేర కుంకుమ పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలా ధనత్రయోదశి పూజ అంతా అయిపోయిన తర్వాత యమదీపాన్ని కూడా వెలిగించుకోవాలి ఆరు బయట. అలా వెలిగించుకుంటే చాలా మంచిది. అలానే మరుసటి రోజు ఉదయాన్నే ఈ పీటనంతటిని కూడా తీసేసుకోవాలి. కుబేర కుండల్ని నెల రోజులు కూడా ఉంచుకోవచ్చు. లేదు మాకు దేవుడి గదిలో చోటు సరిపోదు అనుకుంటే కనుక వాటిల్లో ఉన్న పదార్థాలన్నీ కూడా తీసి మనం నిత్యం ఉపయోగిస్తుకున్న ఉపయోగించుకుంటాం కదా, వాటిల్లోని కలిపేసుకొని జాగ్రత్తగా కుబేర కుండల్ని శుభ్రం చేసుకొని ఆహ్, భద్రపరుచుకోవాలి. కుబేర కుండల్ని మంగళవారం గానీ, శుక్రవారం గానీ క్లీన్ చేయకూడదండి. పౌర్ణమి రోజు మాత్రమే దాన్ని మార్చుకోవాలి. ఎప్పుడు ఉంచుకుంటాం అనుకుంటే ప్రతి పౌర్ణమికి మార్చుకోవాలి. లేదు ఈ ఒక్కరోజు సరిపోతుంది లేదా దివాళీ రోజు వరకు ఉంచుకుంటాం అనుకుంటే మూడు రోజులైనా కూడా ఉంచుకొని కుబేర కుండలను కూడా చక్కగా పెట్టుకోండి. కుబేర కుండలు అలానే దొంతు కుండలను కూడా వీటిల్నే అంటారు. ఇవి కూడా ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. తిండికి మనకి లోటు అనేదే ఉండదు. ఆహ్, నిజంగా నా స్వయం అనుభవం మీద చెప్తున్నాను. ఆహ్, ఎప్పుడో స్టార్టింగ్‌లో నేను ఈ కుబేర కుండల పూజనైతే మీ అందరికీ చేసి చూపించాను. సో, కుబేర కుండల ఆహ్, పూజని ఆహ్, నాకు తెలిసి మొదటగా చూపించిందైతే నేనే అనుకుంటున్నాను యూట్యూబ్‌లోని. సో, కుబేర కుండలు కూడా మనం నిజంగా మనస్ఫూర్తిగా చేయాలే గానీ, అమ్మవారి యొక్క అనుగ్రహం మన ఇంటి మీద ఎప్పుడూ ఉంటుంది. సో, అలా కుబేర కుండలనైతే పెట్టుకోవాలి. ఒకవేళ కార్తీక పౌర్ణమి వరకైనా సరే ఆ కుబేర కుండలనైతే ఉంచుకోండి. చాలా మంచిది. అలానే లక్ష్మీ గవ్వలతో కూడా ఈరోజు పూజ చేస్తే మంచిదండి. ధనత్రయోదశి రోజు కూడాను. ఇలా పూజ చేయడం వల్ల ఆహ్, మనకి ధన్వంతరి స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది. అలానే లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. కుబేరుని యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. అంటే ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనం అన్నీ కూడా మనకు కలిసొస్తాయి. ఇ- ఇవన్నీ ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే మనకు మనశ్శాంతి ఉంటుందండి. దీంతో పాటుగా యమదీపాన్ని కూడా వెలిగిస్తాం కాబట్టి అపమృత్యు దోషాలు ఏ ఉన్నా కూడా పోతాయన్నమాట. ఈ విధంగా ధనత్రయోదశి పూజనైతే చేసుకోవాలి. అలానే ఈరోజు కూడా సాత్వికమైన భోజనాన్ని అయితే తినాలి. ఆహ్, మన మన వల్ల ఎవరికి ఎలాంటి చెడు జరగకూడదు. అలానే మనం ఎవరికి కల్లో కూడా చెడు జరగాలి అని ఆలోచించకూడదు. అలానే చెప్తున్నాను కదా, వీలైనంత వరకు కూడా అబద్ధాలు అవి ఏమీ లేకుండా ఆహ్, అబద్ధాలు ఆడకుండా ఉంటే పూజ యొక్క ఫలితం వందకి వంద శాతం కూడా మనకు దొరుకుతుంది. అలానే బ్రహ్మచర్యం పాటించాలనే విషయానికి వస్తే కనుక బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలని ఏమీ ఉండదండి. కానీ ఒక పూజ అనుకునేసరికి మనం ఆహ్, స్వచ్ఛంగా ఉండాలి అని కోరుకుంటాం కాబట్టి మీకు అన్ని విధాలుగా పర్వాలేదు, ఇంట్లో దానివల్ల ఎలాంటి ప్రాబ్లం రాదు అనుకుంటే ఉండొచ్చు, లేకపోతే లేదు, ఏం పర్వాలేదు. ఎందుకంటే దానివల్ల కూడా ఈ మధ్య కొన్ని గొడవలు వస్తున్నాయని చెప్పేసి నేను కొన్ని మెసేజెస్‌లోని నాకు పర్సనల్‌గా వచ్చిన మెసేజెస్‌లో చదివాను కాబట్టి నేను పంతులు గారిని అడిగితే అమ్మవారికి అన్నీ తెలుసమ్మా, అమ్మ కూడా ఆడదే కదా, సో ఇంట్లోని ఏ ప్రాబ్లమ్స్ తెచ్చుకొని కూడా పూజలు చేసుకోకూడదు, అలా ప్రాబ్లమ్స్ తెచ్చుకొని తె- చేసిన పూజలు పనికిరావు అన్నారు కాబట్టి సో మన మనసుకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇంకా కార్తీక మాసంలో అంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేవి పాటించాలి కాబట్టి ఆ నియమాల్ని పాటిస్తూ పూజను చేసుకుంటే మంచిది. అలానే ఈ కుబేర కుండల్లో కుండల్లో పెట్టిన ఆహార ధాన్యాలన్నీ కూడా మనం నిత్యో నిత్యం ఉపయోగిస్తున్న వాటిల్లోని కలిపేసుకోవాలి. ఈ ఒక్క సంవత్సరం పూజని ఈ విధంగా చేసి చూడండి. ప్రతి సంవత్సరం వదులుకోకుండా మీరు ఈ ధనత్రయోదశి పూజని ఇలా చేసుకుంటారు. అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి దయ వల్ల మనందరం ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.